హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ప్రస్తుతానికి ఇప్పుడు మనం హైదరాబాద్ దగ్గరలోనే స్వర్ణగిరి టెంపుల్ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం కొత్తగా ఓపెన్ అయింది కదా, ఈ దాని దర్శించుకొని అనంతరం అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు భువనగిరి మీదుగా యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దర్శించుకోవడానికి వెళ్ళే జర్నీనే ఈ వీడియోగా తీయటం జరిగింది. దయచేసి మీరందరూ కొంచెం స్లోగానే వీడియో చూడండి, ఏమవుతుంది నాకు కూడా కొంచెం బాగుంటుంది కదా. ముందుకి మీరు స్కిప్ చేయకుండా చూస్తే వీడియో చూసినందుకు మీకు చాలా విషయాలు తెలుస్తాయి. అంటే యాదగిరిగుట్ట తెలియని వాళ్ళు లేరు, చాలామందికి తెలుసు, చాలామందికి తెలియదు కదా. అలాగనే మీకు తెలిసినా తెలియకపోయినా వీడియో మాత్రం కంప్లీట్గా చూడటానికి వరకే ట్రై చేయండి. ఇంకా మీరు సబ్స్క్రైబ్ కూడా చేసి నాకు సపోర్ట్ ఉంటారని చూస్తున్నాను. ఈ రూటు మార్గంలో మనకు కనిపిస్తుంది చూసారు, ఇది భువనగిరి కోట, కొండపైన కోట. ఈ భువనగిరి అందరికీ తెలిసిందేలండి, నేను చెప్పేదని. కానీ రూటు మార్గంలో కనిపిస్తుంది కాబట్టి ప్రతి ఒక్క సన్నివేశాన్ని వీడియో రూపంలో తీసి చూపిస్తున్నాను అనమాట. మన జర్నీ, మన ప్రయాణం అయితే మాత్రం యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ నాకు వెలుస్తున్నాము. ఇదంతా రూట్ మీద వెళ్ళటమే కదా, ఈ రూట్లో మనం చూసాం కదా అనేసి స్కిప్ చేయడానికి అయితే ప్రయత్నం చేయకండి. ఇలా వీడియో చూసినందువల్ల ఏం లేదు, ఇలా వీడియో చూస్తే ఏంటంటే చాలామంది చూశారు వీడియోని అనే ఒక యూట్యూబ్ అనేది ఆల్గరిథం కొంచెం కనిపెట్టి వీడియోని కొంచెం షేర్ చేయడానికి ఉపయోగపడిద్దని మిమ్మల్ని చూడమంటున్నా. ఒక్కసారే కదా చూడండి ఏమవుతుంది. ప్రస్తుతానికైతే మనం యాదగిరిగుట్ట వచ్చేసాము. ఆ కనిపిస్తుంది కదా యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇక్కడ దినదినాభివృద్ధిలాగా ప్రతి నెల నెలకి నెల నెలకి కొత్త కొత్త చేర్పులు మార్పులతోటి అభివృద్ధి చెందుతూ ఉన్నది ఈ గుడి. నేనైతే ఎప్పుడు చూడలేదు, ఇదే మొట్టమొదటిసారిగా యాదగిరిగుట్ట రావటం. ఎందుకంటే చెబుతుంటే వింటమే తప్ప చూడలేదు. చూసారు కదా, ఇది కొత్తగా మండపం అనేది కొత్తగా ఏర్పాటు చేస్తున్నారు. ఏర్పాటు చేసి కలర్ వేస్తే బాగుంటుంది ఇంకాను. ఇక్కడి నుంచి కూడా కొంత నడక మార్గం ఉందని చెబుతున్నారు. అంటే మనం చూడలేదు కదా, మనం అంటే కారులో వెళ్తా ఈ వీడియో అనేది షూట్ చేయడం జరిగింది. ఇక్కడ కనిపించే మార్గం నడిచి వెళ్తారంట. ప్రస్తుతానికి ఇది మనం యాదగిరిగుట్ట గుడి కింద బాగానే ఉన్నాం. మనం తిరగేసుకొని అంటే కొంచెం ముందుకెళ్ళేసేస్తే రూటు మార్గం ద్వారా యాదగిరిగుట్ట ఎక్కడానికి బాగుంటుంది అనుకున్నాం. ప్రస్తుతానికైతే ఆ రూటు మార్గానికి వచ్చేసాము. ఇక్కడే కార్ అనేది పార్కింగ్ చేసి బస్ ద్వారా వెళ్ళాలంట. అంటే కార్లు కూడా పైకి వెళ్తాయంట. మేము రావటం ఫస్ట్ కదా, అందువల్ల మాకు సరిగా అర్థం కాల ఇక్కడున్న సన్నివేశం. ప్రస్తుతం అయితే బస్సు వస్తుంది కదా, ఇవన్నీ ఫ్రీ బస్సులే. ఫ్రీ బస్సులు అంటే కొండపైకి వెళ్తాయి, కింద తీసుకొచ్చి వెళ్ళి పెడితే ఎటువంటి ఛార్జీ తీసుకోరు. మేము కారు అనేది కొండపైకి తీసుకుని వెళ్ళాల్సింది. చెప్పాను కదా, అందరం వెళ్ళటం కొత్త కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాం కాబట్టి కింద కారు పెట్టి ఇక్కడే పార్కింగ్ చేసేసి బస్ ఎక్కేసి, ఫ్రీ బస్ ఎక్కేసి మేము కొండపైకి చేరుకోవటానికి చూస్తున్నాము. ఇదంతా కూడా అక్కడ వసతి గృహాలు అంటే కాటేజీలు ఉండటానికి వచ్చిన వాళ్ళకి ఇవన్నీ సదుపాయాలు. ప్రస్తుతానికి ఇది కొండ మీదకి వెళ్ళే దారి. మాకు కూడా ఒక బస్సు వచ్చింది, మేము కూడా బస్సు ఎక్కాము శుభ్రంగా. ఈ బస్సు మార్గం ద్వారా మనం యాదగిరిగుట్ట చేరుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి ఇవన్నీ ఫ్రీ బస్సులే. ఫ్రెండ్స్, మొత్తానికైతే మనం అంటే బస్సు ఎక్కగానే దాంట్లో వీడియో తీయటం కుదరలేదు కాబట్టి మనం కొండపైకి వచ్చేసాము. ఈ కొండ మీద చాలా కార్లు పార్కింగ్ చేస్తున్నాయి. ఈ విషయం మాకు కొండెక్కి నాకు తెలిసింది, లేకపోతే డైరెక్ట్గా కారు తీసుకొచ్చి పెట్టుకొని మేమంతా చూసుకునేవాళ్ళం. ఇదంతా కూడా యాదగిరి కొండ మీద ఉండి తీస్తే ప్రదేశాలు ఇవన్నీ. ఇవి హెలికాప్టరు ల్యాండింగ్ అవటానికి సింబల్స్ అంటే ఇవి. ఆ ఏరియా మొత్తం కూడాను చాలా చూసారా ఎంత బాగుందో. ఏదేమైనా యాదగిరిగుట్ట ప్రసిద్ధి చూడదగ్గ క్షేత్రమే. అంటే చెప్తుంటారు భలే ఉంటుంది భలే ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే తిరుపతి లాగా అనిపించింది ఆ ఫీలింగ్ అని చెప్తుంటే చూద్దాం అనుకున్నాను. కానీ నిజానికి ఇవాళ రోజు నా కోరిక ఫలించింది. ఇది మొత్తం కూడా గుడికి ఒక మండపం, అంటే జనం ఉండటానికి, వచ్చిన వాళ్ళు వసతి చేసుకోవటానికి అంతా కూడా. ఇది మన కింద నుండి చూస్తే అంటే గుడికి కింద భాగం నుండి చూస్తే తెలవపడుతుంది. కిందంటే మరీ కాదు కాదు, గుడి పైకి వచ్చిన తర్వాత. ప్రస్తుతానికి ఇక్కడ నుంచి మేము తెలియక నడిచి వెళ్తున్నాం. ఈ కనిపించేది గుడి చుట్టూ ఆవరణ ల్యాండింగ్ అనమాట. మధ్యలో దేవస్థానం ఉంది. మేము వెళ్ళేకి ఈ టైం వచ్చేసి బాగా 1 గంట 2 గంటల మంచి ఎండ టైం బయలుదేరాం. ఎట్టయితేనేమి కొండ మీద కానించి వచ్చేసాము, లోనకి వెళ్ళాము, స్వామి వారిని దర్శించుకున్నామంటే వీడియోలు తీయలేరు కదా. ప్రస్తుతానికైతే ఇది మనకి గాలి గోపురం ఒకటి కొత్తగా నిర్మించారు. అంటే పెయింట్స్ ఏమి అలాంటి కలర్స్ ఏమి వేయలేదు, మొత్తం ఈ కలరే బాగుంది నాకు తెలిసి. ఈ రంగులేసే కన్నా కూడా ఈ రాతి కలర్ బాగుంది. ఇవన్నీ కూడాను మొత్తం హోటళ్ళు, వసతి గృహాలు, అంటే ఇవన్నీ ఇవి హౌస్ అంటే ఉండటానికి ఇల్లు కాదంట. ఈ గుడి చుట్టూ వచ్చిన వాళ్ళు ఉండటానికి కాటేజీ లాంటివి, అంటే ఊరు కూడా ఉంది. ఇవన్నీ కనిపించేవన్నీ మనం కొండ మీద గుడి కాడ తీస్తే ఇలా కనిపించింది మనకి. ప్రస్తుతానికి ఇదంతా గుడి చుట్టూ అంటే తూర్పు భాగం కాకుండా పరమట భాగం ఈ సైడ్ అంతా కూడాను. ఈ ప్రస్తుతానికి వచ్చేసి ఇది ఉత్తర భాగము. ఇందాక చూసాం కదా, అటు నుంచే మనం ఇటు వచ్చాము. చూసారా ఎంత బాగుందో. ఏదైనా యాదగిరిగుట్ట అంటే మంచి ఫేమస్. ఈ కలశాలు కనిపిస్తుంది, అది గోల్డ్ కలర్ కలశాలు ఉన్నాయి కదా, అదే స్వామివారు ఉండే స్థలము. మేము గుళ్ళోకి వెళ్ళాం లోనకి. మొత్తానికి వచ్చేసి మామూలుగా టికెట్ తీసుకున్నాం. గుళ్ళోకి వెళ్ళిన తర్వాత స్వామివారిని దర్శించుకుని వచ్చేటప్పుడు మళ్ళీ అక్కడ చాలా బాగుంది లోన. మళ్ళీ అక్కడ ఒక పూజకి 1100 తీసుకున్నారు. నలుగురు వ్యక్తులు పూజ చేయించుకోవచ్చు అంట. మేము వెళ్ళేది ముగ్గురమే కదా, మేము ముగ్గురం కూడాను ఆ డబ్బులు కట్టేసేసి వెళ్తే 11 బంగారు పుష్పాలతోటి మన గోత్ర నామాలతోటి పూజ చేసి మనకి అక్షంతలు, వస్త్రం ఒకటి ఇలాంటివన్నీ కూడా సమర్పించారు. మాలో ఒకరు కట్టారు కాబట్టి ఆయనకు వస్త్రం వేశారు. బాగుంది. చూసి బయటకు వచ్చి ఇదంతా ఇది ఉత్తర ద్వారం. ఈ గాలి గోపురం వచ్చేసి 4 గాలి గోపురాలు ఉన్నాయి. ఇది ఉత్తర ద్వారం, గోల్డ్ కలర్ వేసి చాలా బాగుంది. ఇది మూత వేసి ఉంది. అంటే నాలుగు వైపుల నుంచి బయటకు రావచ్చు. అంటే మనం దక్షిణ వైపు అయితే గాలిగోపురం కానీ అటు అంతా కొండ కింద గట్రా అటు తీరు, కానీ ఈ మూడు వైపులా అంటే తూర్పు, ఉత్తరం, పరమట మాత్రం ఎప్పుడు ఓపెనింగ్గా ఉండే జనం తిరగటానికి మంచిగా ఉన్నది. దక్షిణ భాగం అంతా కూడాను పల్లె. ఇందాక మనం కారులో వస్తుంటే మనకు కనపడింది కదా, అది దక్షిణ భాగం అన్నమాట. మనం వెళ్ళింది దక్షిణం నుంచి ఉత్తరంకి వెళ్ళామంటే అలా చూసాం. జనం ఉండడం బాగా మంచి నీడ వసతి బాగా వేశారు. గుడి చాలా పెద్దది. ఎందుకంటే నేను ఇప్పుడే కదా చూడటం, చూసిన వాళ్ళకి ఏముందిలే, ఎప్పుడే చూసే గుడి, ఎప్పుడు చూసే టెంపుల్, ఇవన్నీ మనం ఏమన్నా అనుకో, ఎప్పుడైనా అలా అనుకోకూడదు. దేవస్థానమైనా ఏదైనా 100 తడవలు చూసినా కూడా మనకి ఏదో చూడని ఫీలింగు, ఏదో తెలియంది అక్కడ ఉందా కదా అనిపించింది తప్ప మనం చూసాం కదా కొట్టి పారేసుకోకూడదు. అలా అనుకుంటే తిరుపతికి వెళ్ళిన వాళ్ళు వెళ్తుంటారు. ఎందువల్ల? స్వామివారి భక్తి. ప్రస్తుతానికి ఇది తూర్పున ఉన్న గాలి గోపురం మనకు కనిపించేది. మేము వెళ్ళింది కూడా అటుకుండానే వెళ్ళామన్నమాట. తర్వాత అటుకుండా వచ్చేసాము. ఇదంతా కూడా తూర్పు భాగం. ఈ గోల్డ్ కలర్తో ఉన్నదంతా కూడాను క్యూ లైను, రెండోది వచ్చేసి టెంపుల్కి పారి గోడ. ఈ రెండు కూడా ఇక్కడ నిర్మించడం వల్ల బాగుంది. కాళ్ళు కాలకుండా మంచి టెంకాయ తాళ్ళతో అని పట్టేశారు. అంటే మంచి ఎండ, 2 గంటల టైం అంటే ఎట్టుంది అసలు, మాడి మసి అయిపోతుంది, కాళ్ళు అట్టుండే. చూసారు ఎంత బాగుందో అసలు. లోనైతే స్వామివారు ఉన్న లోన క్షేత్రం అయితే అసలు రాబుద్ది గాట్ల బయటకు, అంత బాగుంది చల్లదు. కానీ వాళ్ళు ఉంచరుగా మనల్ని, ఏ కాడికి చూసాము, దర్శించుకుని పంపించేసాము. ఇక్కడైతే బయట ఇది అఖండ దీపరాజన, అంటే జనం వచ్చిన వాళ్ళకి ముట్టిస్తానికి అఖండ దీపరాజన ఉన్నది. ఇదైతే గోల్డ్, ఇదంతా ఇదిగో చెప్పిన ఇదంతా గోల్డ్ కలర్. గుడి చుట్టూ ప్రహార లాంటిది గోల్డ్ కలర్ తీసాడు. చూసుకుని మనం ఇప్పుడు కిందకి వెళ్తున్నాం.
టెంపుల్ చూసాము, లోన స్వామివారిని దర్శించుకున్నాము. ఇప్పుడు కిందకి వెళ్తున్నాము. ఇక్కడైతే లడ్డు ప్రసాదం కేంద్రం అంటే విక్రయ కేంద్రం ఉన్నది. ఆ ఫ్రెండ్స్ వెళ్ళి ఒక లడ్డు కొనుక్కొచ్చారు. లడ్డు మాత్రం చాలా టేస్ట్గా ఉంది, మంచి లావుగా ఉంది, తింటానికి కూడా బాగా టేస్ట్ఫుల్గా ఉంది, బాగుంది. మీరు కూడా వెళ్ళినప్పుడు లడ్డు మాత్రం కొనుక్కోకుండా రావద్దు, చాలా బాగా రుచిగా ఉందని చెప్తున్నాను. ఇంకా ఈ కనిపించేది చెప్పాను కదా, మనం లోన్ ఉన్నప్పుడు గోల్డ్ కలర్ కనిపించింది కదా, అదే టెంపుల్ ఇటు మనకు బయటకు ప్రహారీలోకి ఇలా కనిపించింది. ఇందా మన కింద ఉన్నప్పుడు కనిపించిన ప్రహారీ అన్నమాట. ఇదంతా కూడా అలా ఉంటాయి. ఇంకా మనం ఇక్కడి నుంచి కొండ కింద దిగి మళ్ళీ మనం బస్సు దిగిన బస్ స్టాండ్ కాడికి వెళ్తే మనకు అన్ని విచిత్రాలు అనేటివి మనకు దర్శనమిస్తాయి. సో మా ఫ్రెండ్స్ సెల్ ఫోన్స్ అవి చూసుకుంటున్నారు. కొండ మీద ఉండి చూస్తే ఇలా ఇంకా కట్టుబడి ఈ సిమెంట్ రోడ్డు వేసినాక ఇదంతా కట్టుబడి ఉంది. ఇంకా చాలా వర్క్ సాగుతూనే ఉంది. ఎలాగుందంటే సంవత్సరం సంవత్సరానికి అంటే నెల కాంచి మొదలుపెట్టి సంవత్సరం సంవత్సరం అభివృద్ధి చేస్తూనే ఉన్నారు దేవస్థానం. ఇంకా కూడా పనితనాలు ఇంకా చేస్తూనే ఉన్నారు. ఇంకా కొరవ పనులు పెండింగ్లోనే ఉన్నాయి. ఇవన్నీ కూడా అయిపోతే ఇంకా చాలా బాగుంటుంది ఈ టెంపుల్. ఇప్పటికే అసలు కన్నుల పండగగా ఉంది చూస్తుంటే. యాదగిరి గుట్ట అంటే పేరే దానికి. బండ బాగుంది చూసారు కదా. ఇదే దక్షిణ వైపు, అందువల్ల ఇటు మనకు ఉండదు. దక్షిణ వైపు అంతా పళ్ళు ఉంది. నాలుగు పక్కల పారి కూడా మండపాలన్నీ ఉండే. లేదా వాటర్, కూలింగ్ వాటర్ ఉండే, తాగడానికి ఇబ్బంది లేదు, ఎవరైనా తాగొచ్చు, ఫ్రీ వాటర్ ఏను. మనం ఇక్కడి నుంచి చిన్నగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే మన కొండ మీద నుంచి చూస్తూ నడుచుకుంటూ వెళ్తుంటే అలా ప్రదేశం కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడి నుంచి దిగి వెళ్ళి చిన్నగా మనం ఇంకా అంటే ఉంటాయి కదా ఏమైనా కొనుక్కోవటానికి పిల్లలకి పెద్దలకి ఇంకా ఇవన్నీ కూడాను. మొత్తానికి మాకు నడిచి వెళ్ళే కొంచెం వాటర్ అయినట్టుగా ఉంది. పర్లేదు పర్లేదు తాగండి. అవసరం వాటర్ కొనుక్కున్నాం ఇక్కడ, ప్రశాంతంగా తాగాము. మళ్ళీ ఇక్కడి నుంచి మనం ఇంకో స్టెప్గా కిందకి వెళ్ళి మళ్ళీ కొంచెం పైకి ఎక్కితే బస్ స్టాండ్ అనేది వచ్చింది. ఇవన్నీ దిష్టి గుమ్మడికాయలే, అంటే కొబ్బరికాయలు, గుమ్మడికాయలు కాదు సారీ. ఇక్కడ అనుకోకుండా ఒక అతను కలవటం వల్ల ఆయనతో మాట్లాడాము. మొత్తం దారి మార్గంలో వస్తుంటే మామిడికాయలు కనిపించినాయి. ఫస్ట్ సీజన్ అనుకోవాలా. ఇక్కడైతే భూచక్ర గడ్డ ఉంది. అంటే భూచక్ర గడ్డ కాదులే, భూచక్ర గడ్డ అది ఒక గడ్డ లాంటిదిలే. దాన్ని కొంచెం ఎర్రమట్టి పూసి కొంచెం కలర్ వేసి రుద్ది కడిగితే సైడ్ అంతా ఎర్రంగా వస్తే మధ్యలో తెల్లగా ఉంటుంది. పలచగా కోసుకొని పంచదార కలుపుకొని తింటే వేడి తగ్గిద్దని తింటారు. ఆరోగ్యానికి మంచిదేలేండి, తినచ్చు. ఇక్కడైతే హోటల్ స్వామి మా దగ్గర టిఫిన్ హోటల్ చేయడానికి ఇక్కడైతే చాలా ఉంగరాలు ఉన్నాయి. చాలా రకరకాల అన్నీ ఉన్నాయి. ఏదైతే ఒకసారికి వచ్చి ఒక పెద్దమ్మ మాత్రం మామిడికాయలు అమ్ముతుంది. ఇవే ఫస్ట్ మామిడికాయలు అనుకుంటాను నాకు తెలిసి. ఒక మామిడికాయ కొనుక్కున్నాను. ప్రస్తుతానికి ఆమె కొంచెం కారం సాల్ట్ మిక్సింగ్ చేసి ఆ బద్దల మీద చల్లింది. కొంచెం తీపి తీపిగా, కారం కారంగా, ఉప్పు ఉప్పంగా ఉండటం వల్ల మేము సంతోషంగా కూర్చొని తిన్నాం. ఎందుకంటే అప్పటికే ఆకలి అవుతున్నది, ఇంకెక్కడ తినాలో అర్థం కాలేదు. కాబట్టి ప్రస్తుతానికి మామిడికాయలతోనే ఎల్లబుచ్చుకోవటం మొదలుపెట్టాము. చాలా బాగుండాయి మామిడికాయలు అయితే, రుచిగానే ఉన్నాయి. ఎందుకంటే బెంగళూరు కాయలు కదా ఈ సీజన్లో వచ్చేది, అవి బాగానే ఉన్నాయి. ఇది మాత్రం యాదగిరిగుట్ట బస్ స్టాప్. అంటే ఇక్కడే కార్ పార్కింగ్ ఉన్నది, బస్ స్టాప్ కూడా ఉన్నది. బస్సులు అయితే అసలు 5 నిమిషాలకు 5 నిమిషాలకు 5 నిమిషాలకు 5 నిమిషాలకు అన్ని బస్సులు ఉన్నాయి. చాలా బస్సులు ఉన్నాయి, ఇబ్బంది లేదు. అసలు వచ్చే బస్సుకి పోయే బస్సుకి జనం కూడా తెంపులేరులే, అంత బాగున్నారు. కూలింగ్గా ఉండటానికి ఐస్ క్రీమ్ కూడా కొనుక్కున్నాము బస్ స్టాప్లోనే. ఐస్ క్రీమ్ కొనుక్కొని తిన్నాక చిన్నగా మేము బస్ ఎక్కి దిగదానికి బస్సులో ఉండ తీసిన వీడియో, అందువల్ల కొంచెం క్వాలిటీ తక్కువగా ఉంటుంది. ఇది చూడండి. బస్సు దిగి వచ్చేసి చిన్నగా కారు పార్కింగ్ చేసాం కదా, అక్కడికి వచ్చేసి చక్కగా కారు అనేది తీసుకొని గిట్టన కానీ మళ్ళీ మన రూట్కి హైదరాబాద్కు తిరిగి వచ్చేటప్పుడు ఎక్కడ చోట హోటల్లో భోంచేద్దామని మా రిటర్న్ ప్రయాణంలో ఈ మార్గాలన్నీ మీకు చూపించడం జరిగింది. దయచేసి ఎవరు కూడాను తప్పుగా అనుకోకాకండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.